నమస్తే, నేను Roja. Welcome to prime debate. నిలువెల్లా విషం, నర నరాన విద్వేషం, ప్రభువాక్య బోధన అంటూ అవాకులు చెవాకులు. మల్లెపూలు కొనే మహిళలపై పాస్టర్ గారి పైత్యం ఇది. మల్లెపూలు పెట్టుకుంటే బజార్ మనుషులవుతారా? మహిళలను కించపరచొద్దని అడిగితే అవహేళన చేస్తారా? సోషల్ మీడియాలో రోతరాతలు రాస్తారా? ఆడబిడ్డలను గౌరవించని మత బోధనలెందుకు? మహిళలను చులకన చేసే ప్రవచనాలెందుకు? మహిళల మనోభావాలను దెబ్బతీయాలని ఏ దేవుడు చెప్పాడు? పెయిడ్ బ్యాచ్ తో ఎన్నాళ్లీ విద్వేషపు కామెంట్స్? షాలెం రాజుపై చర్యలు ఎప్పుడు తీసుకుంటారు? ఓటు బ్యాంకు కోసమే పాలకులు భయపడుతున్నారా? ఉద్యమం తప్పదు అంటున్నాయి వివిధ సంఘాలు. మహిళలు, మల్లెపూలు, మనోభావాలపైనే ఇవాల్టి స్పెషల్ డిబేట్. చెప్పేవి క్రీస్తు ప్రవచనాలు, చేసేవి విద్వేషపు ప్రసంగాలు. తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ చిలకలూరుపేట షాలెం రాజు తీరిది. మల్లెపూలు కొనే మహిళల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలా వ్యాఖ్యలు చేశాడు. పాస్టర్ షాలెం రాజు కామెంట్లతో నారీలోకం భగ్గుమంటోంది. బజారు మాటలు మాట్లాడటంపై విమర్శల వర్షం కురుస్తోంది. మహిళలను గౌరవించాలన్న rajnews కథనాలపై కూడా క్రైస్తవ ఛానళ్లు అక్కసు వెళ్లగక్కుతున్నాయి. చెంచాగాళ్లతో బరి తెగిస్తున్నాడు పాస్టర్ షాలెం రాజు. ఆడవాళ్లను కించపరుస్తూ చెత్త ట్రోలింగ్స్ చేయిస్తున్నాడు. మూరపూలు పరిశుద్ధ కథ పేరుతో కాంట్రవర్సీ క్రియేట్ చేశాడు షాలెం రాజు. ఈయన ఒకప్పుడు సాదా సీదా కూలీ పని చేసుకునే వ్యక్తి. బీసీ సామాజిక వర్గానికి చెందిన వడ్డెర కులస్థుడు. షాలెం రాజు అసలు పేరు బండారు వీరయ్య. పదేళ్ల పాటు మేస్త్రీ కూలీగా పనిచేసిన ఈ వ్యక్తి ఎందుకో పాస్టర్ అవ్వాలని కలలు కన్నాడు. రెండు వేల రెండులో ఇంటి దగ్గర ఉన్న కొందరితో కలిసి ప్రభు సన్నిధిలో పాటలు పాడుతూ ప్రజల్లో గుర్తింపు తెచ్చుకున్నాడు. ఆ తర్వాత ప్రతి ఆదివారం తన ఇంటి దగ్గరలోని కొంతమందిని కలుపుకొని వారింట్లోనే ప్రభు వ్యాఖ్య బోధన ప్రారంభించాడు. అలా అంచెలంచెలుగా ఎదిగి చిలకలూరుపేట పట్టణం శాంతినగరంలో సొంతంగా చర్చ్ ప్రారంభించాడు. చర్చికొస్తున్న సేవకుల దగ్గర నుంచి కానుకల ద్వారా కొంత స్థలాన్ని స్వీకరించి మరింతగా ఎదిగాడు. ఎకరం భూమిలో ప్రస్థానం మొదలైన షాలెం రాజు చర్చ్ నేడు పది ఎకరాలకు చేరింది. మరోచోట రాజాపేటలో ముప్పై ఆరు ఎకరాల్లో చర్చ్ నడుపుతున్నాడు. ప్రతి సంవత్సరం మూడు రోజుల పాటు కూటములు నిర్వహిస్తాడు షాలెం రాజు. ఆ కూటములకు రాష్ట్ర నలుమూలల నుంచి లక్షలాది మంది ప్రజలు తరలి వస్తారు. ఒక మేస్త్రీగా ప్రస్థానం ప్రారంభించిన షాలెం రాజు పాస్టర్గా అవతారం ఎత్తాడు. కానీ ఇప్పుడు ఆయన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి.
తన చెంచాగాళ్లను ఉసిగొల్పి rajnews పై అక్కసు వెళ్లగక్కుతున్నాడు షాలెం రాజు. తన బ్యాచ్ తో అసభ్యకర కామెంట్లు పెడుతూ పైశాచిక ఆనందం పొందుతున్నాడు. తమను కించపరిచేలా ట్రోలింగ్ చేస్తున్న తీరుపై మహిళా సంఘాలు మండిపడుతున్నాయి. మల్లెపూలు పెట్టుకుంటే బజారు మనుషులవుతారా అంటూ ప్రశ్నిస్తున్నాయి. రైట్, దీనికి సంబంధించి ఇవాళ డిబేట్లో మనం మాట్లాడదాం. దానికంటే ముందు ఒక